చూసారు కదా, ఆ విధంగా అయితే మనం అయితే తాళ్ళు అయితే చుట్టుకోవాలి. ఏంటంటే మంచు పడుతుంది కాబట్టి మనకి పట్టలు అయితే వేసుకుంటున్నాము, లేకపోతే పట్ట లేకుండా మామూలుగా పైన అయితే కొనుక్కున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మనం అయితే మారుమూల మామిడి తోట డే 1తో అయితే మీ ముందుకైతే వస్తున్నాను ఫ్రెండ్స్. డే 1లో ఈరోజు మనం ఏం చేస్తాం అనేది మీకు తెలియాలనుకుంటే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే కొంచెం మోటివేషన్ వస్తుంది. ఈ వీడియోకి అయితే 100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాను. ఈ వీడియోలో మనం ఏంటంటే ఇక్కడ మనం మామిడి తోటలో ఉండడానికైతే క్యాంపింగ్ అంటే 30 రోజులు మనం ఉండాలి కాబట్టి క్యాంపింగ్ చేయడానికైతే ఒక టెంట్ అనేది అయితే మేమైతే ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ టెంట్ అంటే ఏంటంటే మామూలుగా మనం ఆన్లైన్లో కొనే టెంట్ అయితే కాదు, మేము ఎలా కడతాం, ఏంది ఈ టెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా, ఈ టెంట్ పేరు కూడా అయితే మంచే అని అంటారన్నమాట. మంచే అని అంటారు. ఆ మంచే ఎలా వేస్తాం, ఏంది దానివల్ల ఉపయోగం ఏంది అనేది కూడా మనం వేస్తా అయితే మాట్లాడుకుందాం. మనం అయితే ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం
ఫ్రెండ్స్. మేమైతే మా ఆయన చెప్పినట్లుగా అయితే మేమైతే మంచి చేయటానికి అయితే ఇదంతా శుభ్రం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆకులు చెత్త అంతా తీసేయాలి, లేదంటే తేళ్ళు ఉంటాయి వీటి కింద ముందు. అదిగోండి ముందైతే తగలబెట్టేసాను అదంతా, తర్వాత చిమ్ముతున్నాము, తర్వాత ఒక్కొక్క పని అంటే మొదలు పెట్టేస్తున్నాం.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే కర్రలు అయితే నరుక్కొచ్చేస్తున్నాం, పంగారు కర్రలు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇందాక శుద్ధం చేశాం కదా, అక్కడైతే మనం అయితే ఇప్పుడైతే ఎలా నాటుతాం అనేది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం అయితే ఇప్పుడైతే గుంట అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు గుంటలో ఏంటంటే మనం ఇందాక కర్రలు అనేది నరుక్కున్నాం కదా, ఆ కర్రలు అనేది మనం అయితే నీట్గా అయితే పాతుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే నీట్గా అయితే పాతుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు కర్ర అనేది చూసుకోండి ఎలా వేస్తున్నాం అనేది చూసారు కదా. ఈ హైట్లోనే మనం కర్ర వేసుకొని పైన కర్రలు అనేది పరుచుకుంటాం అనమాట. పరుచుకొని దానిపైన మళ్ళీ మంచు అనేది ఏర్పాటు చేస్తాం. అది ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి మీకు. ముందైతే మనం అయితే ఇట్లా నీట్గా అయితే దిగ్గొట్టుకున్నాం.
ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా కర్రలు అనేది ఎలా వేసుకుంటున్నాను. కర్రలు చూడండి ఏ విధంగా వేసుకుంటున్నానో ఆ విధంగా అయితే కర్రలు వేసుకోవాలన్నమాట. మనం చూడండి, అంటే మనం దీని కింద కూర్చునేదానికి కాదు, దీనిపైన అయితే కూర్చోవాలన్నమాట. మనం దీనిపైన మనం నైట్ క్యాంపింగ్ అయితే దీనిపైన చేయాలన్నమాట. కింద ఖాళీ ప్లేసు, పైన నైట్ క్యాంపింగ్ అనమాట. ఇది పైన నైట్ ఏంటంటే ఇప్పుడు పురుగు బుట్ర అంటే నైట్ కదా, అడవి పందులు అవన్నీ తిరుగుతుంటాయి అనమాట. వాటికి మనం తాకిడి లేకుండా పైన పునుకునే దానికైతే ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను. ఫ్రెండ్స్ మనమైతే తాడు అనేది ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా చుడుతున్నాను అనేది. ఈ విధంగా అయితే మనం తాడు చుట్టుకోవడం వల్ల ఏంటంటే గట్టిగా ఉంటుంది అనమాట. చూసారు కదా కర్రలన్నింటికి కూడా ఎలా చుట్టానో అలా అయితే చుట్టుకోవాలన్నమాట మనం. చూసారు కదా ఆ విధంగా అయితే మనం అయితే తాళ్ళు అయితే చుట్టుకోవాలి. ఫ్రెండ్స్ మీరైతే చూసారు కదా మనమైతే మంచి అనేది ఎలా వేసాము, కింద ఎలా ఉంది పైన ఎలా ఉందో చూడండి. దీనిపైన మనం పట్ట అనేది వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. నైట్ క్యాంపింగ్ అయితే నైట్ అయితే పనుకునే దానికి. ఇప్పుడు ఏంటంటే మంచు పడుతుంది కాబట్టి మనకి పట్ట అయితే వేసుకుంటున్నాము, లేకపోతే పట్ట లేకుండా మామూలుగా పైన అయితే పనుకునే వాళ్ళమే. ఆ పట్ట కూడా ఎలా వేస్తాం అనేది కూడా చూపిస్తాను మొత్తం. ఫ్రెండ్స్ చూసారు కదా మనం మంచు అనేది ఎలా వేసామో. ఈ మంచులో అయితే మనం అయితే ఈ రోజు అయితే డే 1 వీడియో అయితే మీ ముందుకు వచ్చింది కదా. ఈ మంచులో నైట్ మనం ఎలా ఉంటాము, ఏ విధంగా నైట్ జీవనోపాధి ఎలా జరుగుద్ది అంటే 30 డేస్ క్యాంపింగ్ కాబట్టి అడవిలో చూద్దాము. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మంచి అయితే వేసాము. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మీకు ఈ సిరీస్ ఇంట్రెస్ట్గా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు సెలవు తీసుకుంటే ఓకే, బాయ్ ఫ్రెండ్స్.